మీకు bendapudi అనే గ్రామం తెలిసే ఉంటుంది. ఇక్కడ అతని ఫోటో లేనిదే ఏ ఇల్లు ఉండదు. ఆ ఊరు ప్రజలందరూ దేవుడి కన్నా గురువు గారిని ఎక్కువగా నమ్ముతారు. అక్కడున్న గుడి దగ్గరకు వచ్చి మనం ఏం మొక్కున్నా అవి నెరవేరుతాయి. కొన్ని వందల సంవత్సరాల నుంచి ఇప్పటి వరకు 3 పూటలు అన్న సంతర్పణ అయితే పెడుతున్నారు. మీకు తెలియలేని కొన్ని రహస్యాలు ఇప్పటికీ వాళ్ళ భార్య బ్రతికే ఉంది అని అంటున్నారు. సో ఈ వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూస్తే ఈ వీడియోలో ఫుల్ ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుంది.
సో గైస్, ఇప్పుడు ఇక్కడికి bendapudi అయితే రావడం జరిగింది. సో వెళ్తున్న మూమెంట్లో అయితే ఒక అతను లిఫ్ట్ అడిగాడు. అయితే అతను ఎక్కించుకుని పైగా ఇంకా మనకి హిస్టరీ అయితే మనకు కావాలి కదా. సో అతను అడిగి మనం తెలుసుకుందాం ప్రతి ఒక్కటి. సో ఒకసారి ఈ గుడి కోసం మీకు ఏంటి తెలుసు అంటే చెప్పండి. అండ్ నెక్స్ట్ వచ్చి అతను ఫేస్ చూపించడానికి మొహమాటం పడుతున్నాడు, అందుకని చెప్పేసి ఇతను వాయిస్ అయితే తీసుకోవడం జరిగింది. ఒకసారి మీకు ఏం తెలుసో చెప్పండి.
జై గురుదేవ. bendapudi సాధు గారు ఎప్పటి నుంచో నాకు ఒక 30 ఇయర్స్ ఉంటాయి. నా చిన్నప్పటి నుంచి నాకు బాగా తెలుసు. ఆయనకి వాళ్ళ ఊర్లో ప్రతి దగ్గర ఆయన్ని ఆరాధిస్తారు. ఇప్పుడు చర్చిలకి వెళ్ళే వాళ్ళు కూడా ఆరాధిస్తారు అనమాట. ఏంటంటే ఆయన ఒక దేవుడు లెక్క.
అతని ఫోటో ప్రతి ఇంట్లోనే ఉంటదంట, అది నిజమేనా?
నిత్యం ఆయన ఉంటది, ప్రతి ఊర్లో ప్రతి ఇంట్లో ఉంటది. తర్వాత వచ్చి అక్కడ ఆశ్రమంలో నిత్య అన్నదానం అనమాట. ఏ టైంలోనైనా సరే వచ్చి అన్నం అని అడిగితే ఏ టైంలో అయినా సరే వండి పెడతారు. అలాగా నిత్య అన్నదానం జరుగుతుంది.
అంటే ఇది ఫస్ట్ స్టార్ట్ చేయడమే ఆ గురువు గారు స్టార్ట్ చేస్తారండి.
అప్పుల్లో అంటే చరిత్ర అంటే పెద్దగా నాకు తెలీదు, నాకు తెలిసిన వరకునే చెప్తున్నాను.
ఇప్పుడు దేవుడితో పాటు సమానంగా కొలుస్తారంటారు అయితే?
ఆయన జీవ సమాధి. ఇప్పుడు మనం షిరిడి సాయిబాబా గారిని ఎలాగైతే పుట్టపర్తి సాయిబాబా గారిని వాళ్ళని ఎలాగైతే జీవ సమాధి చేశారో ఈయన కూడా సేమ్ అలాగే జీవ సమాధి చేశారు అనమాట.
ఇప్పుడు 8 మంది భార్యలు అంటున్నారు కదా, అందులో ఒకరు బ్రతిగా ఉన్నారు అంటున్నారు, అది నిజమేనా?
ఒకరు కాదు ముగ్గురు ఉన్నారు ఇప్పుడు బతికే ఉన్నారు.
ముగ్గురు బ్రతిగా ఉన్నారా?
లోపల ఉంటారు, బయటికి రారు, అంత బాగా బయటికి రారు. ఏదన్నా స్పెషల్ డే రోజు మాత్రమే బయటకు వస్తారు.
ఆ ముగ్గురు భార్యలు బ్రతికున్నారు అంటున్నారు కదా, సో ఆ భార్యలను చూస్తే కొన్ని పాపాలు అవి పోతాయి, కొన్ని పుణ్యాలు అవి జరుగుతాయి అంటారు, నిజమేనా అంటారా?
నిజమేనండి. ఇప్పుడు అంత అలాగా అంత నిష్టగా అన్ని విధాల అన్ని దేవుళ్ళు మొక్కుని ఉంటారు కదా.
అంటే ఇప్పుడు వీళ్ళకి ఫుడ్ సప్లై అనేది మరి ఎక్కడి నుంచి జరుగుతుంది వాళ్ళకి?
అదంతా గురువు గారు దయ్యండి. అదంతా ఆయన ఆయనకి
అంటే ప్రతిరోజు కొన్ని వందల మంది అయితే వస్తారా ఇక్కడికి గుడికి వస్తారంటారు, నిజమేనా అంటారు?
వందల మళ్ళీ ప్రతి రోజు వస్తారండి. ఇప్పుడు నిత్య అన్నదానం ఉంటది కాబట్టి ఆ తర్వాత వచ్చి మన ఆరాధన జరుగుతుంది జనవరి నెలలోనే. ఆరాధన టైంలో 3 రోజులు మూడు పూట్ల భోజనాలు పెడతారండి.
ప్రతిరోజు
ఎంత ఒక డేకి వచ్చి మ్యాక్సిమం ఒక 5,000 మంది ఉంటారండి. అంతమందికి అన్నదానం పెట్టడం అంటే చాలా, మన తిరుపతి తర్వాత మా బెండపూడే అంతలా ఉంటదండి అన్నదానం.
మరి ఇక్కడ నుంచి అంటే గవర్నమెంట్ నుంచి ఏమైనా ఫండ్ వస్తుందా అంటారా ఇక్కడికి?
గవర్నమెంట్ నుంచి ఏం రాదండి.
ఫండ్ అది ఇంకేం రాదు.
మీలాగా నాలాగా చిన్న చిన్న వ్యాపారస్తులు ఏదన్నా పండించుకున్నా చేసుకున్నా ప్రతి తీసుకొచ్చి ఆయనకి ఇస్తారు. ఇంకా బెండపూడిలో ప్రతి ఒక్కరూ పత్తి ఫస్ట్ పంట పచ్చంగా ఆయనకి ఇచ్చేస్తారు.
బెండపూడిలో ప్రతి ఒక్కరూ అలానే ఇస్తారు.
దాని తర్వాత వాళ్ళు తింటారు. అది.
Thanks brother, ఇప్పుడు వరకు చెప్పినందుకు.
గైస్, మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది కాకినాడకి వెళ్ళే రూట్లో అన్నవరం తర్వాత అయితే ఈ ఊరు అయితే ఉంది. సో ఎవరైనా విజిట్ చేయాలనుకుంటే విజిట్ చేయండి. Thank you.